హాయ్, హలో, నమస్తే, welcome to K6 channel. ఎప్పటికప్పుడు సరికొత్త ప్రోగ్రామ్స్తో మీ ముందుండే మీ K6 channel. మరి అందులో భాగంగానే ఈరోజు మరొక సరికొత్త ప్రోగ్రామ్తో మీ ముందుకు వచ్చేసింది. అదేంటనుకుంటున్నారా? ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా మన నిజామాబాద్లో గల్లీ గల్లీలో వినాయకుల్ని ప్రతిష్ఠించడం జరిగింది. మరి అందులో భాగంగానే కొన్ని చోట్ల ప్రత్యేకమైన గణపతులను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే మనం నిజామాబాద్ నగరంలోని ముమ్మాదేవి నగర్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ ఈకో ఫ్రెండ్లీ గణేష్ని ప్రతిష్ఠించడం జరిగింది. మరి దాని ప్రత్యేకత గురించి మనం కూడా దర్శించుకొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు ముమ్మాదేవి నగర్లోని బజరంగ్ యూత్ వాళ్ళు ఈకో ఫ్రెండ్లీ గణేష్ అనేది నెలకొల్పడం జరిగింది. మరి వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం, అసలు వీరికి ఈ తోట ఎందుకు వచ్చింది, వారి మాటల్లో తెలుసుకుందాం. హలో అండి, మీ పేరు?
హలో, అరవింద్.
అంటే మీకు ఈ థీమ్ ఎలా వచ్చిందండి? అసలు మీకు ఈకో ఫ్రెండ్లీ గణేష్ని నెలకొల్పాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
అంటే మేజర్ మనకి వెహికల్ పొల్యూషన్ అనేది చాలా ప్రైమరీ మోటో అయింది. దానివల్ల వెహికల్ పొల్యూషన్ని మనం స్టాప్ చేయాలంటే యాజ్ మచ్ యాజ్ అర్బనైజేషన్ పెరగడం వల్ల మనం ప్లాంట్స్ ఎక్కడ నాటలేకపోతున్నాం. దీనివల్ల మేము ఒక ఏమంటారు ఎన్విరాన్మెంట్ని అవేర్నెస్ చేసి అఫారెస్టేషన్ వల్ల గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎఫెక్ట్స్ తగ్గిపోయి, గ్లోబల్ వార్మింగ్ తగ్గిపోయి, ఓజోన్ లేయర్ల డిప్లీషన్ తగ్గిపోతే మన క్లైమేటిక్ చేంజెస్ అనేటివి యాజ్ ఎక్కువ డిఫ్లెక్ట్ కావు. అండ్ మనకి యాజ్ యూజువల్గా ఉండేది. ఇప్పుడు అతి వర్షాలు పడుతున్నాయి, అతి వానలు పడుతున్నాయి, అతి ఎండలు కొడుతున్నాయి. అవి రెండు మంచివి కావు. దీనివల్ల ఇప్పుడు ట్రీస్ వల్ల, దానివల్ల ఇప్పుడు కరెక్ట్ టైం వల్ల గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఒక ఇంపార్టెన్స్ తక్కువ అయిపోయింది అనుకో, మనకి అఫారెస్టేషన్ వల్ల మనం ఇది చేయగలుగుతామని మేము ఈ ట్రీస్ అవన్నీ ఆ మోటోగా పెట్టుకొని ఈ ట్రీస్ని పెంచడం అనేదే ప్రైమరీ మోటోగా పెట్టుకున్నాము.
అంటే ఎన్ని ఇయర్స్ నుండి మీరు ఇక్కడ పెడుతున్నారండి గణేష్?
ఇక్కడ మా డాడీ వాళ్ళ నుంచి పెడుతున్నారు గత 31 ఇయర్స్ నుంచి. కానీ మేము 2019 నుంచి ఒక కొత్త వెరైటీతో వచ్చినాం. అప్పటి నుంచి ప్రజలు మమ్మల్ని చాలా అభినందిస్తుంటే ఇంకా మాకే ఉత్సాహం కలిగి మేము ఇంకా కొత్త కొత్త వెరైటీస్ ట్రై చేస్తున్నాం.
అలాగే ఈ గణపతిని ఎక్కడ తయారు చేయించారు?
ఫస్ట్ ఇది మా నాగ్పూర్లో తయారు చేయించాము.
నాకు మరి ట్రాన్స్పోర్టేషన్ ఎలా జరిగిందండి అక్కడ?
అంటే మేమే అందరం యూత్ మెంబర్స్ కలిసి వెళ్ళామండి.
అలాగే గణపతిని మీకు తయారు చేయడానికి ఎన్ని డేస్ టైం పట్టిందండి?
మేము ఇది ప్లానింగ్ 3 మంత్స్ బ్యాక్ వేసినాము. 3 మంత్స్ బ్యాక్ ఇచ్చుకొని మేము కొంచెం ప్రిపరేషన్లో ఉన్నాం. 3 మంత్స్ బిఫోర్ నుండి మాకు గణపతి చేయడానికి 3 మంత్స్ పట్టింది.
అలాగే మీకు ఇప్పుడు పబ్లిక్లో చాలా మీ గణపతి చాలా ఫేమస్ అయిపోయింది, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఎవ్రీ ఇయరే కాదు, ప్రతి ఇయర్ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి మేము ఏదో ఒక వెరైటీ ట్రై చేస్తూ ఉన్నాము.
అలాగే పబ్లిక్ దగ్గర నుంచి మీరు ఎట్లాంటి రెస్పాన్స్ రిసీవ్ చేసుకుంటున్నారు?
పబ్లిక్కి మేము అందాల్సిన మెసేజ్ ఏదో మేము క్లియర్గా అందించినాము. పబ్లిక్ ఇక్కడ నుంచి అయినా కొంచెం వాతావరణం పైన ధ్యాస పెట్టాలని మేము కొత్త ఆలోచన ముందుకు వచ్చాము.
అలాగే పబ్లిక్కి రీచ్ అయిందంటారా మీ మెసేజ్ ఏదో?
100% రీచ్ అవుతుందని మేము అనుకుంటున్నాము. పబ్లిక్ కూడా అలాగే ఫీల్ అయ్యి కొత్తగా ఆలోచన చేయాలని కాన్సెప్ట్ తెచ్చినాము.
చూస్తున్నాం కదా, ఈ ఈకో ఫ్రెండ్లీ గణేష్ దగ్గర మనకు విజువల్స్లో కనిపిస్తూ ఉంది. పబ్లిక్ అందరూ కూడా చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకుంటూ సెల్ఫీలు దిగుతూ ఇలా చాలా ఉత్సాహంగా గణపతిని అనేది దర్శనం చేసుకోవడం మనం ఇప్పుడు కనిపిస్తూ ఉంది. పర్యావరణాన్ని కాపాడదాం, అలాగే చెట్లను పక్షుల్ని కాపాడదాం అనే థీమ్ తోటి ఈ గణపతిని అనేది వీళ్ళు ప్రతిష్ఠించడం జరిగిందంట. ప్రతి ఒక్కరిలో ఈ అవేర్నెస్ పెరిగి పొల్యూషన్ని తగ్గించడానికి ఇదేమైనా సహకరిస్తుందేమో మనం వేచి చూడాల్సిందే. అలాగే ఈ ఈకో ఫ్రెండ్లీ గణేష్ని దర్శించుకోవడానికి భక్తులు వచ్చారండి, వాళ్ళని కూడా మాట్లాడిద్దాం. నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుండి వస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి ఈకో ఫ్రెండ్లీ గణేష్ పట్ల మీ ఏమని?
నమస్కారం మేడం, నా పేరు రేవంత్, శివాజీనగర్. గణేష్ ఎకో ఫ్రెండ్లీ చాలా బాగున్నాడు గణేష్ చూడడానికి. అంటే ఆ డెకరేషన్స్ అవి ఇవి చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. చేతిలో గ్లోబ్ చూపించి మనం మన ఎకోసిస్టమ్ని కాపాడుకోవడం అని ఒక మెయిన్ థీమ్తోని గణేష్ని చేశారు. అండ్ గణేష్ యొక్క ఐస్ బ్లింక్ అవుతున్నాయి మనకి, అది అంతగానం ఏర్పడదు, అప్పుడప్పుడు ఓపెన్ క్లోజ్ కూడా అవుతున్నాయి. మళ్ళీ పక్కకి అన్ని యానిమల్స్ గణేష్ దగ్గర ఆడుకుంటున్నాయి. ఎలాగైతే మనం నేచర్కి ఎంత దగ్గర అవుతామో మనకి నేచర్ కూడా ఫ్రెండ్లీగా ఉంటుంది. మనం నేచర్ని డిస్ట్రాయ్ చేయకుండా నేచర్ కోసం మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనకి ఎంతో సహకరిస్తుంది. Thank you.
So చూసారు కదా ఈకో ఫ్రెండ్లీ గణేష్ యొక్క ప్రత్యేకత తెలుసుకున్నాం కదా. మరి ఇంకొన్ని గణపతుల్ని దర్శించుకుందాం. అలాగే ఇప్పుడు మనం ఇంకో గణపతి దగ్గరకు వచ్చేసామండి. ఇప్పుడు ప్రజెంట్ మనం వర్ని రోడ్ చౌరస్తాలో ఉన్నటువంటి గుమ్మడికాయలతో ఏర్పాటు చేసినటువంటి గణపతి దగ్గరకు వచ్చేసాం. మరి అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
ప్రేతపిశాచాది సర్వబాధ నివృత్త్యర్థం దుష్టస్థాన
అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే గుమ్మడికాయలతో ఈ వినాయకుడిని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వర్ని రోడ్ చౌరస్తాలో ఉన్న ప్రధాన చౌరస్తాలోనే దీన్ని ఏర్పాటు చేశారు.
లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాదిత్యర్థం లక్ష్మీ గణపతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిత్యర్థం లక్ష్మీ గణపతి పూజాంచ కరిష్యే.
అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే 1100 గుమ్మడికాయలతో ఈ విగ్రహాన్ని, గణేష్ విగ్రహాన్ని అయితే రూపొందించడం జరిగింది.
బోల్ గజానన్ మహారాజ్ కి జై.
ఇక్కడికి సంబంధించిన భక్త హిందూ గణేష్ మండలి సభ్యులు ప్రతి ఏడు ఏదో ఒక వెరైటీ గణపతులను ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది.
లక్ష్మీ గణపతి స్వామి
అలాగే పోయిన ఏడు చూసుకున్నట్లయితే ఇక్కడ కలశాలతో ఏర్పాటు చేశారు గణనాథుని. అలాగే అంతకుముందు చూసుకున్నట్లయితే కొబ్బరి బొండలతో గణపతులను అనేది ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి ఏడు ఏదో ఒక భిన్న రూపంలో ఇక్కడ గణనాథులను ప్రతిష్ఠించి NIZAMABAD ప్రజల మన్ననలు అయితే పొందుతున్నారు. అలాగే ఇక్కడ గుమ్మడికాయలతో ఏర్పాటు చేసినటువంటి వినాయకుడిని ఇక్కడ భక్త హిందూ గణేష్ మండలి వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళని కూడా మాట్లాడిద్దాం. మీ పేరు?
నమస్తే, జై శ్రీరామ్. జై శ్రీరామ్. దేవి అండి, నా పేరు దేవి.
మీ పేరండి?
భక్తి
అలాగే ఎప్పటి నుంచి మీరు గణనాథుని అనేది ప్రతిష్ఠించడం జరుగుతుంది?
33 సంవత్సరాలమ్మా.
మీకు గుమ్మడికాయలతో చేయాలని ఆలోచన ఎలా వచ్చింది?
మాకు భక్తి సమితి వాళ్ళు ఉంటారు, కమిటీ వాళ్ళతోని నిర్వహించుకొని పెడతాం ఇక్కడ ప్రతిసారి వెరైటీగా
ప్రతి ఏడు ఏదో ఒక వెరైటీ చేస్తారు.
వెరైటీ ఉంటుందమ్మా.
పోయిన ఏడు ఏం జరిగింది?
అది కలిచెంబులు పెట్టినాం మనం, 1600 కలిచెంబులు. ఈసారి 1100 గుమ్మడికాయలు.
అలాగే విగ్రహాన్ని తయారు చేయడానికి ఎంత టైం పట్టింది?
1 మంత్ పడుతుందమ్మా. కలకత్తా కళాకారులు వస్తారు, పిలిపి అది ఇక్కడ తయారు చేపిస్తాం 1 మంత్.
అక్కడ నుంచి కళాకారులు తీసుకొచ్చి ఇక్కడ తయారు చేస్తారు. మళ్ళీ దీన్ని నిమజ్జనం ఎలా నిర్వహిస్తారు?
ఇవి తీసేసి గుమ్మడికాయలు తీసేసి భక్తులకు ఇచ్చేసి నిమజ్జనం తీసుకెళ్తాం. జై శ్రీరామ్. మాట్లాడండి.
నమస్తే అండి.
చెప్పండి, ఎలా మీకు ఎలా అనిపిస్తుంది? పబ్లిక్ నుంచి ఎలాంటి స్పందన ఉంది?
మాకు పబ్లిక్ నుంచి కానీ, మున్సిపల్ నుంచి కానీ, పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి కానీ మాకు చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది. మాకు ఇంత పెద్ద గణనాథుడిని మేము ప్రతిష్టాపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. 33 ఏళ్ళు అవుతుంది మేము ఈ గణనాథుడిని కొలుచుకుంటున్నాము. గత 8-9 ఏళ్ళ నుంచి మాత్రం వెరైటీగా చూసుకుంటున్నాము. ఒకసారి గడ్డి గణపతి, ఒకసారి పైనాపిల్ గణపతి, ఒకసారి చెంబులతోంది, ఒకసారి కరోనా టైంలో మనకి మిరియాలతోంది. ఇవన్నీ వెరైటీ వెరైటీగా మేము
అలాగే ప్రతి ఏడు ఏదో వెరైటీ చేస్తున్నారు. ఇట్లాంటి ఆలోచనలు ఎలా మీకు ఎలా వస్తున్నాయి?
అంటే మేము ఆ రోజుకి చూసుకుంటాం. అంటే ఆ మంత్లో మనకి ఏం వస్తుంది అంటే కరోనా టైంలో మనం మిరియాలు చూసుకున్నాము, మిగతా టైంలో మనము కొబ్బరికాయలు, అంటే వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కొబ్బరికాయలు వాటర్ తాగడం వల్ల మంచిది అని అట్లా ఒకసారి వెరైటీ రొటీన్, ఒకసారి పైనాపిల్ ఫ్రూట్స్తో చూద్దామని చెప్పేసి ఈ ఇయర్ ఏమో గుమ్మడికాయలతో.
మీ గణేష్ మండలిలో ఎంతమంది సభ్యులు ఉంటారు?
మేము 51 మంది సభ్యులం ఉన్నాము. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పనులలో నిమగ్నమై ఉంటారు. వాళ్ళు కూడా
అంటే కలకత్తా కళాకారుని తీసుకొస్తా అన్నారు కదా, వాళ్ళు ఎంతమంది వస్తారండి గణేష్ తయారు చేయడానికి?
వాళ్ళొక 10-15 మెంబర్స్ ఉంటారు.
ఎన్ని రోజుల పాటు
1 మంత్ నుంచి 25 డేస్ నుంచి ఒక 1 మంత్ పడుతుంది.
ఇక మొత్తం వాళ్ళకి మీరే
ఫస్ట్ గంగ మట్టి కూడా అక్కడి నుంచి వస్తుంది, గడ్డి కూడా పవిత్రంగా అక్కడ కోసుకొని మరీ తీసుకొని వస్తారు. మళ్ళా వాళ్ళే కంటిన్యూస్గా డే అండ్ నైట్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది.
అలాగే గణపతి నిమజ్జనం అంటే ఎలా జరుగుతుంది, ఎక్కడ చేస్తారండి?
మన లోకల్లో చేసుకుంటాం గణేష్ నిమజ్జనం అనుకుంటా. ఇక్కడ బొడ్డమ్మ చెరువు కానీ లేకపోతే దగ్గరలో ఉన్నదే చూసుకుంటాము.
ఈ గుమ్మడికాయలన్నింటిని ఏం చేస్తారు?
మనము నిమజ్జనం రోజే అన్నీ తీసి భక్తులందరికీ పంచడం జరుగుతుంది దీని గురించి. అలాగే దగ్గరలో ఉన్న మన బొడ్డమ్మ చెరువు కానీ వేరే చెరువు కానీ పర్మిషన్ తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ గణేషుని నిమజ్జనం చేసుకుంటామండి.
అంటే మేము ఇక్కడ 33 సంవత్సరాల నుంచి వినాయకుడిని కూర్చుండబెడుతున్నామండి. తర్వాత ఏంటంటే మేము ఇక్కడ ఎప్పుడైతే మట్టి వినాయకుడిని తయారు చేయడం మొదలు పెట్టినాం, కూర్చుండబెట్టడం పెట్టినామో, మిగతా కూడా మమ్మల్ని ఇన్స్పైర్ చేసుకొని మిగతా వాళ్ళు కూడా అట్లా యూత్ వాళ్ళు మట్టి గణపతిని కూర్చోబెట్టడం జరుగుతుంది. మేము ప్రతిసారి మట్టి వినాయకుని కూర్చోబెట్టడం కాకుండా దానిపైన ఏదైనా ఒక వస్తువు అలంకరిస్తామండి. ఎందుకంటే ప్రజలకు కొద్దిగా ఏదైనా వస్తువు దేవుడి రూపంలో ఏమైనా తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము పూజకు సంబంధించిన వస్తువులు ఇంతకుముందు రుద్రాక్షలు పెట్టినాము, ఒకసారి గంటలు పెట్టినాము, ఒకసారి కొబ్బరి పూజ ఉపయోగం ఎక్కువ అట్లా నిర్వహించుకుంటామండి.
పూజకు ఉపయోగించే వస్తువులతోనే మీరు ప్రతి ఏడు నిర్వహించారు.
ఒకసారి కలశాలు పెట్టినాము. అలా ప్రతి ఏడు కొత్త కొత్తగా మళ్ళీ మా గణపతిని చూడేందుకు ఇక్కడ నిజామాబాద్ లోకాలిటీ కాదండి, పక్క నుంచి పక్క జిల్లాల నుంచి కూడా వస్తారు. కామారెడ్డి కానివ్వండి, జగిత్యాల కానివ్వండి, నిర్మల్, ఆదిలాబాద్, మళ్ళీ మహారాష్ట్ర నుంచి కూడా వచ్చేటోళ్ళు ఉన్నారు. అందరూ పోయి ఇక్కడ నుంచి పోయి ముంబై గణపతి అక్కడ మన లాల్ బాగ్చా చూస్తే అక్కడ నుంచి వచ్చి ఇక్కడ మా గణపతిని చూస్తారు, అంత ఫేమస్. ఖైరతాబాద్ అట ముంబైలో లాల్ బాగ్ చేస్తాను, హైదరాబాద్లో ఖైరతాబాద్ ఎత్తాను, ఇక్కడ ఇందూర్లో నిజామాబాద్లో మా భక్త హిందూ గణేష్ మండలి చాలా ఫేమస్ అండి.
అలాగే ఇక్కడ గణపతిని దర్శించుకోవడానికి కొంతమంది భక్తులు వచ్చారని వారిని మాట్లాడిద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అమ్మ. తులసి ప్రసాద్, నిజామాబాద్ కోటగల్లి అండి.
ఎక్కడి నుండి వస్తున్నారు? కోటగల్ నుంచి వస్తున్నారు. ఎలా అనిపిస్తుందండి ఈ గుమ్మడికాయలతో?
ఈ భక్త హిందూ గణేష్ మండలి అనేది ఈ వర్ణి చౌరస్తాలో ఈ గణేష్ని నిలపడం అనేది ఒక ప్రత్యేకత ఉందండి. నేను ప్రతి ఏడు చూస్తున్న రుద్రాక్షలతో కానీ, కొబ్బరికాయలతో కానీ, పనస పండ్లతో కానీ ప్రతి ఒక్క ఏడాది ప్రతి ఒక్క వెరైటీతో గణపతికి ఇష్టమైన ఆహార పదార్థాలు కానీ, తనకి ఇష్టమైన వస్తువులతో అలంకరించడం, గణపతిని తయారు చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలాంటి గణపతి ఉత్సవాలు ప్రతి ఏడు ఇట్లాగే విజయవంతంగా జరుపుకొని సంతోషంగా అందరూ కూడా గణపతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
సో చూసుకున్నాం కదా, 1100 గుమ్మడికాయలతో ఈ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరిన్ని గణపతిని మనం దర్శించుకుందాం. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నిజామాబాద్లోని బురుడు గల్లి వద్ద ఉన్నామండి. ఇక్కడ చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు, 2000 ఇత్తడి విగ్రహాలతో గణేషుని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. లోపలికి వెళ్ళి చూద్దాం.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి బురుడు గల్లీలో ఏర్పాటు చేసినటువంటి ఇత్తడి విగ్రహాలు, చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు, 2000 ఇత్తడి విగ్రహాలతో ఇక్కడ గణేష్ ప్రతిమను అనేది నెలకొల్పడం జరిగింది. ఇక్కడ ఈ గణేష్ మండలి వారు రవీంద్ర గణేష్ మండలి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు గత 6 సంవత్సరాలుగా విగ్రహాన్ని ఇలాగే ప్రతి ఏడు ఏదో ఒక విశిష్టత ఇక్కడ నెలకొల్పడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే మనకి 2018లో యాపిల్స్తో గణపతిని అనేది రూపొందించారు. అలాగే 2019లో కుడుకలతో, మరి 2020లో చూసుకున్నట్లయితే ఆవలతో గణేష్ మూర్తిని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 2021లో నవధాన్యాలతో ఏర్పాటు చేశారు. అలాగే 2022లో గవ్వలతోటి ఈ గణేష్ విగ్రహాన్ని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే ఎక్వేరియం రాళ్ళు ఏవైతే ఉంటాయో వాటితో ఈ గణపతి ప్రతిమను అనేది తయారు చేసి ప్రతి ఏడు ఏదో ఒక ప్రత్యేకత చాటుతూ ఈ గణేష్ మండలి వాళ్ళు వారి ప్రత్యేకతను చాటుకుంటూ ఇలా గణపతిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఈ ఇత్తడి విగ్రహాలతో ఏర్పాటు చేసినటువంటి గణనాథుని చూసుకోవడానికి నిజామాబాద్ నలుమూలల నుంచి పబ్లిక్ అయితే విచ్చేస్తున్నారు. వారిలో కొంతమందిని మనం మాట్లాడిద్దాం.
శివ, గాయత్రి నగర్, నిజామాబాద్.
ఎక్కడి నుండి వస్తున్నారు? ఎలా అనిపిస్తుంది ఈ విగ్రహం మీకు?
డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇక్కడ వచ్చినప్పుడు ఒక కొత్తగా అనేది మనం చూస్తూనే ఉంటాం. ఇక్కడ కొత్త విగ్రహం చూస్తూనే ఉంటాం ఎప్పుడు వచ్చినా, ఇక్కడైనా కానీ కిల్లా చౌరస్తా అయినా కానివ్వండి, ఎప్పుడైనా కూడా కొత్త రకంలోనే చూస్తాం మనం వినాయకుడు. అన్నిటి దగ్గర చూసినట్టు కాకుండా కొంచెం కొత్తగా, కొత్త లుకింగ్ ఉంటుంది. Okay madam.
అలాగే ఇక్కడ గణేష్ని ఏర్పాటు చేసినటువంటి గణేష్ మండలి సభ్యులు ఉన్నారు, వారిని మాట్లాడిద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే చెప్పు. అఖిల్.
గత ఎన్నేళ్ళుగా మీరు ఈ వినాయకుడు
6 ఇయర్స్, ఇది 7th year.
ప్రతి ఏడు ఎలా అంటే కొత్త కొత్త ఆలోచనలతో నెలకొల్పుతారు?
ప్రతి ఇయర్ కూడా ఒక్కొక్క కొత్త ఆలోచనతోనే మనం ముంగడికి వెళ్తూ ఉంటాం. ఈకో ఫ్రెండ్లీ గణేష్తోని ప్రతి ఇయర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక ఇయర్ యాపిల్స్తోని, ఒక ఇయర్ కుడకలు, ఒక ఇయర్ నవధాన్యాలు, ఒక ఇయర్ గవ్వలు, అట్లా ఈ year totally eco friendly Ganesh.
Total eco friendly. ఎలా వస్తున్నాయండి మీకు ఈ ఐడియాస్?
మా బ్రదర్ ఇవన్నీ ఆలోచనలు కూడా ఎవరి అయినా కూడా ఎప్పుడు కన్నా.
చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే పబ్లిక్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నాము. ఎప్పటిలాగే నార్మల్ కాకుండా ఒక కొత్తదనంతో ముందుకు రావాలన్న ఉద్దేశంతో మేము స్టార్ట్ చేయడం జరిగింది.
30 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు, కాకపోతే 7 ఇయర్స్ నుంచి
30 సంవత్సరం 7 ఇయర్స్ నుంచి కొత్త ఈకో ఫ్రెండ్లీ గణేష్ మట్టి గణపతిని ప్రతిష్ఠించి దానికి అనేది ఒక వస్తువుని ప్రజలకి ఒక పర్యావరణ పరిరక్షణ భాగంగా మట్టి గణపతి పూజిద్దామనే ఉద్దేశంతో మట్టి గణపతిని పూజిద్దామనే ఉద్దేశంతో ఇట్లా ప్రదర్శించడం జరుగుతుంది. మొదటి సంవత్సరం యాపిల్స్తో, సెకండ్ సంవత్సరం కుడకలు, మూడవ సంవత్సరము కరోనా టైంలో కషాయంలో వాడే వస్తువులతోటి, నాలుగో సంవత్సరం నవధాన్యాలు, ఐదో సంవత్సరం గవ్వలతోని, గత సంవత్సరం అక్వేరియం రాళ్ళతో తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చిన్న చిన్న ఇత్తడి గణనాథులతోటి దాదాపు 1800 నుండి 2000 గణనాథులతో
మనకు విజువల్స్లో కనిపిస్తూ ఉంది కదా ఈ ఇత్తడి విగ్రహం. ఇట్లాంటివి 2000 విగ్రహాలతోటి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి.
చెప్పండి, ఇంకా దీన్ని తయారు చేయడానికి మీకు ఎంత టైం పట్టిందండి?
దాదాపు నెల సమయం పట్టింది.
నిమజ్జనం ఎలా చేస్తారు?
నిమజ్జనం బాసర చేస్తాము. ఆఫ్టర్ నిమజ్జనం తర్వాత చిన్న చిన్న గణనాథుల ఇత్తడి విగ్రహాలను భక్తులకు అందుబాటులో ఉంచడం జరిగింది. 201 రూపాయి అనే ధర వాళ్ళకు ఉంచి, ఎందుకంటే మార్కెట్లో కూడా మీకు ఈ రేటుకు దొరకదు, చాలా విలువైనది. ప్రతి ఒక్క భక్తుడికి అందుబాటు ధరలో ఉండాలన్న ఉద్దేశంతో, అందించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క రకంగా మేము ముందుకు వచ్చాము.
అంటే మీరే తయారు చేస్తారా స్వయంగా, లేకపోతే ఎవరైనా కళాకారులు?
నేను కలకత్తా కళాకారులతోటి మట్టి గణపతి తయారు చేయించి దానిపైన విగ్రహాలని ఏర్పాటు చేయడం జరిగింది.
దానిపైన ఇవి విగ్రహాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, ఎంతమంది కళాకారులు కలిసి తయారు చేశారండి?
దాదాపు ఒక 10 నుంచి 12 మంది కళాకారులు నెల రోజులు శ్రమించి తయారు చేయడం జరిగింది.
ఇక్కడ గణపతిని దర్శించుకోవడానికి కొంతమంది భక్తులు మనతో ఉన్నారని వారితో మాట్లాడండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు రజిత అండి.
మరి ఎక్కడి నుండి వస్తున్నారు?
మేము ఇక్కడ వర్ణి చౌరస్తా దగ్గర ఉంటాము. సో నిజామాబాద్ అంతటా రకరకాల గణపతులు పెట్టడం మనం ఆనవాయితీగా చూస్తూనే ఉన్నాము. ప్రతి చోట స్పెషల్గా తీర్చిదిద్దుతారు గణపతిని. అయితే ఇక్కడ వచ్చి నేను అబ్జర్వ్ చేస్తున్న ఒక 4 సంవత్సరాల క్రితం నుండి కావచ్చు, ఆపిల్స్ గణపతి అని కానీ, ఆవాలతో గణపతి అని కానీ, ఈసారి ఇంకా స్పెషల్గా చాలా అట్రాక్టివ్గా చూస్తే మనసుకు ఆనందంగా అనిపించేటట్టుగా గణపతి విగ్రహాలతో గణపతి తయారు చేయడం అదైతే చాలా స్పెషల్, అంటే అమేజింగ్ ఐడియా అసలు. కాకపోతే దాన్ని చూడడానికి నేను రెండోసారి రావడం, మా ఫ్యామిలీతో ఒకసారి వచ్చిన, మమ్మీని తీసుకొని వచ్చిన. సో చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళు ఆర్గనైజింగ్ విధానం కానీ, రిసీవింగ్ విధానం కానీ, ఎవ్రీథింగ్ అండి చాలా బాగుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అది నేను చెప్పాలనుకున్నా.
ఓకే అండి. చూసారు కదా 2000 విగ్రహాలతో ఈ గణపతిని ఏర్పాటు చేయడం చాలా చక్కటి విషయం అని అందరు కూడా భక్తులు, వచ్చిన భక్తులు కూడా మనకు చెప్తున్నారు. సో మరిన్ని గణపతిని దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇప్పుడు మనం నిజామాబాద్లో ప్రజెంట్ పోచమ్మ గల్లీలో ఉన్నామండి. ఇక్కడ రవితేజ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బోలా శంకరుడి రూపంలో ఉన్న 62 అడుగుల మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పబ్లిక్ అయితే చాలానే ఉన్నారు, విజువల్స్ లో కనిపిస్తా ఉంది కదా. ఇక్కడ మనకి ఒక క్యూ పద్ధతిలో లోపలికి అనేది వెళ్ళడం జరుగుతూ ఉంది. మనకు బయట నుంచి చూసుకున్నట్లయితే అక్కడ లింగాన్ని ఏదైతే ఏర్పాటు చేశారు, పబ్లిక్ అయితే చాలా ఎక్కువగానే ఇక్కడ మనకి కనిపిస్తా ఉంది. భక్తుల రద్దీ ఎక్కువగానే ఉన్నట్లుంది. మరి ఇంకెన్ని విశేషాలు మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఎక్కువ టైం తీసుకుంటాం. స్పెషల్ టికెట్ చెప్దామా? టికెట్ మనకు విజువల్స్ లో కనిపిస్తుంది. రవితేజ యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఏడు కూడా మట్టి వినాయకుని ప్రతిష్ఠించడం జరుగుతుంది. వివిధ రూపాల్లో ఇక్కడ ఈ వినాయకుని అయితే ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంది. ఈ నిజామాబాద్ లో ఈ గణేష్కి ఒక ప్రత్యేకత ఉందనే చెప్పుకోవచ్చు. ప్రతిష్టాపించిన దగ్గరే మనకి ఇక్కడే నిమజ్జనం అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
చూస్తున్నారు కదా, 63 అడుగుల ఎత్తున్న బోలాశంకరుడి రూపంలో ఉన్నటువంటి గణేష్ని మనం ఇప్పుడు చూస్తా ఉన్నాము. ఇది పోచమ్మ గల్లి, నిజామాబాద్ పోచమ్మ గల్లీలో దీన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా వారి వారి ఫోన్లలో సెల్ఫీలు తీసుకుంటూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎంతో ఉత్సాహంగా గణపతిని అయితే దర్శించుకోవడం మనం ఇప్పుడు మనకు చూస్తా ఉన్నాము. భక్తుల రద్దీ చాలా ఎక్కువగానే ఉన్నట్లు మనం చెప్పుకోవచ్చు. భక్తులందరూ కూడా క్యూ పద్ధతి పాటిస్తూ గణేష్ అనేది దర్శనం చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఈ గణనాథుని ఏర్పరిచినటువంటి యూత్ సభ్యులు మనతో ఉన్నారండి, వాళ్ళు కూడా మాట్లాడిద్దాం. నమస్తే అండి, మీ పేరు
నమస్తే అమ్మ, జై గణేష్. నా పేరు నీలగిరి రాజు, రవితేజ గణేష్ మండల అధ్యక్షుడిని. చెప్పండి అమ్మా.
చెప్పండి. మీరు ప్రతి ఏడు మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిస్తారు కదా, ఈ ఏడు ఎన్ని ఫీట్లు, ఎన్ని రోజులు పట్టింది గణేష్ విగ్రహం తయారు చేయడానికి? మీ మాటలో చెప్పండి.
2012 నుంచి సిల్వర్ జూబ్లీ సందర్భంగా అప్పటి నుండి మట్టి వినాయకులు పెడుతున్నాము. అప్పటి నుండి ఇప్పటిదాకా భారీ భారీ మట్టి వినాయకుల దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 2024 గాను బోలాశంకర్ భగవాన్ ఆకారంలో ఈ యొక్క గణనాథుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గణనాథ్ తిరిగించడానికి మీరు జనాలను చూస్తున్నారు, జనవాహినిలాగా ఒక జాతరలాగా కదేస్తున్నారు. అందుకే నిజామాబాద్ జిల్లా ప్రజలు మరియు తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించి పుణ్యతులు కావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతి ఏడు అంటే గణపతి హైట్ ఇంకా పెంచుతూ ఉంటారా మీరు?
మేడం, గణపతి హైట్ అంటే మాకు ఒక గోల్ ఉంది, 108 ఫీట్ గిన్నిస్ బుక్ రికార్డ్ వచ్చే వరకు మేము గణపతి హైట్ పెంచుతూనే ఉంటాం. పోయినసారి 54 అడుగులు ఉండే, ఈసారి 63 అంటే 9 అడుగులు పెంచాం. రాబోయే రోజుల్లో అంచెలంచెలో పెరుగుతూ 108 ఫీట్ దాకా ఉంటుంది.
ఎన్ని రోజులు టైం పట్టిందండి విగ్రహాన్ని తయారు చేయడానికి?
ఇది ఈ గణేష్ ఏంటంటే ఒక చరిత్ర. 15 ఆగస్టు రోజు స్థానిక ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు భూమి పూజ చేసిన తర్వాత 17వ తారీఖు నుంచి ఈ యొక్క కార్యక్రమాలు చాలా అయినాయి. అప్పటి నుండి ఇప్పటిదాకా రెయిన్బోలో శ్రమించి 21 రోజుల్లో ఈ యొక్క గణనాథ రూపకల్పన చేయడం జరిగింది.
ఈ కళాకారులు ఎక్కడి నుండి వస్తారండి?
ఈ యొక్క కళాకారులు, దీనికి సంబంధించిన కళాకారులు కలకత్తా, వెస్ట్ బెంగాల్ నుంచి కలకత్తా నుండి వస్తారు. 18 మంది కళాకారులు వచ్చి రెయిన్బోలు శ్రమించి ఈ యొక్క ఆకారం చేయడం జరిగింది.
చూశారు కదా, రవితేజ యూత్ ఆధ్వర్యంలో నిజామాబాద్లో పోచమ్మ గల్లీలో ప్రతి ఏడు కూడా ఈకో ఫ్రెండ్లీ గణేష్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే ఈసారి బోలాశంకర్ అవతారంలో ఈ గణేష్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది 63 అడుగుల మట్టి గణపతిగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని చూడడానికి నిజామాబాద్ చుట్టుపక్కల నుంచే కాకుండా పక్కన ఊర్లో నుంచి కూడా గణపతిని వచ్చి దర్శనం చేసుకుంటా ఉన్నారు. సో ఇది ఈ గణపతి ప్రత్యేకత. మరొక గణపతిని చూసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నిజామాబాద్లోని రాజస్థాన్ భవన్ దగ్గర ఉన్నామండి. దేవి రోడ్లో గల రాజస్థాన్ భవన్లో మనం ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నాము. ఇక్కడ భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువ కనిపిస్తా ఉంది, మనకు విజువల్స్లో కనిపిస్తా ఉంది కదా. భక్తుల తాకిడి అయితే ఎక్కువగానే ఉంది. ప్రతి ఏడు కూడా ఈ రాజస్థాన్ భవన్లో ఒక స్పెషల్ థీమ్తో గణనాథుని అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే ఈసారి ఎలాంటి థీమ్ ఏర్పాటు చేశారో మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం.
చూస్తున్నారు కదా, భక్తులకి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకైతే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మనకి క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్ల గుండా భక్తులు అనేది ఇక్కడ క్యూ పద్ధతి పాటిస్తూ గణేష్ దర్శనం అయితే చేసుకుంటున్నారు. ప్రతి ఏడు కూడా ఇక్కడ ఏదో ఒక థీమ్తో గణేష్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈసారి ఎటువంటి థీమ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఎంట్రన్స్లో కనిపిస్తూ ఉంది కదా, ఇది రాజస్థాన్ భవన్ అండి. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో కనిపిస్తూ ఉంది గణపతి మండపాన్ని ఏదైతే ఉందో మనం చూస్తున్నాము. చూస్తున్నారు కదా, భక్తుల తాకిడైతే మనకి ఎక్కువనే కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంట్రన్స్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. మనం లోపలికి వెళ్ళి గణపతిని ఏ థీమ్లో గణపతిని అనేది ఏర్పాటు చేశారో మనం తెలుసుకుందాం. అలాగే ఇక్కడ మనం ఇప్పుడు రాజస్థాన్ భవన్లోకి ఎంటర్ అయిపోయామండి. కింద చూసుకున్నట్లయితే డెకరేషన్ తోటి చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇక్కడ పైన మెయిన్ థీమ్ ఏదైతే ఉందో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. మనం ఇప్పుడు వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రాజస్థాన్ భవన్ దగ్గరికి అయితే విచ్చేసినాము మనము. నాగ పడగ నీడలో చిన్ని కృష్ణుడు వాసుదేవుని తీసుకెళ్తున్నట్టు ఇక్కడ ప్రత్యేకంగా అలంకరించారు. మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది వాసుదేవుడు ఎవరైతే ఉన్నారో శ్రీకృష్ణుడిని ఎత్తుకున్నట్టు మనకి ఇక్కడ చాలా చక్కగా కనిపిస్తా ఉంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఉయ్యాల్లో శ్రీకృష్ణుడు అనేది చేతుతో చాలా చక్కగా అలంకరించడం జరిగింది. మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది కదా విజువల్స్ లో. భక్తులైతే చాలా భక్తుల రద్దీ ఇక్కడ ఎక్కువగా ఉన్నట్లు మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఏడు కూడా ఇలాంటి థీమ్ని రకరకాల థీమ్లను అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ శ్రీకృష్ణుడు ఉట్టి కొడుతున్న దృశ్యాలు చాలా చక్కగా ఇవన్నిటి కూడా అలంకరించారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ రాజస్థాన్ భవన్లో ప్రతి ఏడు కూడా ఇలాంటి చక్కటి అలంకరణలతో కూడిన గణేష్ విగ్రహాలను అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకు విజువల్స్ లో కనిపిస్తా ఉంది శ్రీకృష్ణుడు ఏదైతే మధ్య శ్రీకృష్ణుడిని మనం చూస్తా ఉన్నాము. ఇలాంటి చక్కని థీమ్ని ప్రతి ఏడు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది రాజస్థాన్ భవన్ ఆధ్వర్యంలో. చూస్తున్నారు కదా శ్రీకృష్ణుడు ఎంత చక్కగా కనిపిస్తా ఉన్నాడు. ఇక్కడ ఏదైతే ఉందో గోమాత కూడా ఇక్కడ మనకు విజువల్స్ లో కనిపిస్తా ఉంది. శ్రీకృష్ణుడు ఉయ్యాల్లో కూర్చొని ఉయ్యాలు ఊగుతున్నట్టు చాలా చక్కగా అలంకరించడం జరిగింది.
చూడు ఇక్కడ చూసుకున్నట్లయితే భక్తుల తాకిడితో ఎక్కువగానే ఉంది. మనకి దర్శనం చేసుకోవడానికి సుమారు ఒక గంట సమయం వరకు పడతా ఉంది. భక్తులందరూ కూడా వారి వారి సెల్ ఫోన్లలో ఈ చక్కటి దృశ్యాలన్నింటిని కూడా చిత్రీకరిస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ గణనాథుల్ని చూసుకోవడానికి మనం చూస్తూ ఉన్నాం కదా. నిజామాబాద్ నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి గణపతులను అనేది దర్శించుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ మనతో ఇప్పుడు రాజస్థానీ సేవా సమాజ్ సభ్యులు మనతో ఉన్నారండి, వాళ్ళని మాట్లాడిద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు వినోద్ పాండే. జై గణేష్ అందరికీ. మార్వాడి నవ్యో గణేష్ మండలి ద్వారా నిర్వహిస్తున్న ఈ 93వ గణేష్ నవరాత్రి వేడుకలని చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మా దగ్గర ఇక్కడ ఈ సంవత్సరం మాది ప్రతి సంవత్సరం ఏదో ఒక కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్ మీద మేము డెకరేషన్ చేస్తాము. అయితే ఈ సంవత్సరం మేము ఇక్కడ లక్ష్మీ గణపతి గోల్డెన్ టెంపుల్ అని పేరు పెట్టి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చినాము. మొత్తం మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం గోల్డ్ది, మొత్తం బయట కూడా వెల్వేషన్ వేయబడడం జరిగింది. కింద కూడా మొత్తం గోల్డ్ది ఉన్నాయి. ఇది మరియు కింద ఇది ఉన్నది. పైన శ్రీకృష్ణ జన్మకి సంబంధించిన వేరే వేరే బొమ్మలు, హైడ్రోలిక్ బొమ్మలు, జాకీలు ఉన్నది. అయితే మేము ప్రజలందరికీ అదే కోరుతున్నాము, నిజామాబాద్ ప్రజలు అందరూ వచ్చి ఇక్కడ మీ మొక్కులు తెరుచుకోండి. 1 మంత్ పడ్డాయి మాకు ఈ కాన్సెప్ట్ మొత్తం చేయడానికి. మా దగ్గర నిజామాబాద్ది మార్వాడి నవయువ గణేష్ మండలిది ఒక ప్రత్యేకత ఉంది. చూడండి మీరు ఇక్కడ ఎంతమంది జనాభా వస్తున్నారు. ఇవాళ 20,000 జనాభా కనీసం దర్శనం చేయడానికి వస్తారు అని మా టార్గెట్ ఉంది.
సుమారు ఎంత సమయం పట్టిందండి మీకు ఇక్కడ తయారు చేయడానికి ఇదంతా?
మాకు కనీసం ఇది 1 మంత్ పడ్డది మేడం. 1 మంత్ నుంచి మొత్తం ఇది తయారీ చేసి ఇది తయారు చేసినాము.
అలాగే దీనికి సంబంధించిన నిమజ్జనం ఎక్కడ చేస్తారండి?
మేము ప్రతి సంవత్సరం బాసర్ రివర్లా మన గోదావరి టెంపుల్లా చేస్తాం మేడం.
అలాగే ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించారు?
ఇక్కడ మా దగ్గర లేడీస్ జెంట్స్కి వేరే వేరే లైన్ ఉన్నది. మరియు చిన్నపిల్లలకి కూడా మేము జాగ్రత్త చాలామంది వాలంటీర్ని పెట్టి ఇక్కడ మేము వాళ్లకు ఏమి ఇబ్బంది కాకుండా మేము చూసుకుంటున్నాము.
సుమారు ఎంతమంది సభ్యులు ఉంటారండి మీ సమాజం?
మా సొసైటీ ఇక్కడ 2000 మంది ఉన్నారు, 400 ఫ్యామిలీస్ ఉన్నది. కానీ నిజామాబాద్లో మా మార్వాడి గణేష్ మండలి మా సమాజంది ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ మరియు ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. లేడీస్కి లాట్రిన్ బాత్రూమ్ కూడా ఇక్కడ ఉంటుంది మా దగ్గర. కాబట్టి నిజామాబాద్ అందరూ ప్రజలు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మీ మొక్కులు తెరుచుకోండి అందరికి.
ఈరోజు ఎంతమంది భక్తులు దర్శనం చేసుకున్నారండి?
ఇప్పుడు ఇందాక 10,000 మంది దర్శనం చేసుకున్నారు. మా కౌంటింగ్ వల్ల మాకు ఇవాళ 20,000 మంది వచ్చినట్టు జ్ఞాపకం ఉన్నది.
राजस्थानी सेवा समाज संघ द्वारा प्रवीण कुमार व्यास, राजस्थानी सेवा समाज संघ द्वारा संचालित मारवाड़ी नवयुग गणेश मंडल का ये 93वां वार्षिक उत्सव मनाया जा रहा है।
ఆప్కా నామ్ క్యా హై?
मैं सभी भक्तों से अनुरोध करता हूँ, नगरवासियों से अनुरोध करता हूँ कि आज एक दिन और कल एक दिन रहेगा, परसों हमारा विसर्जन है। यहाँ पर प्रसाद, लेडीज़ की, जेंट्स की सब अलग अलग व्यवस्थाएं हैं। अब आइए, दर्शन कीजिए। जय गणेश।
సో చూసుకున్నాం కదా, ఈ రాజస్థాన్ భవన్లో ఏర్పాటు చేసినటువంటి గణనాథుని సుమారు ఈ రోజు 20,000 మంది భక్తుల వరకు దర్శనం చేసుకున్నట్లు మనకు వాళ్ళ సమాజ్ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. చూసుకున్నాం కదా, నిజామాబాద్లో నెలకొల్పడినటువంటి రకరకాల గణపతులను అయితే మనం దర్శించుకున్నాము. సో ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మరొక ప్రత్యేక కార్యక్రమంతో మీ ముందుంటాను. కెమెరా పర్సన్ నాగరాజుతో మీ దీపిక రాజ్. చూస్తూనే ఉండండి మీ K6 channel.